వక్ బోర్డ్ పైన కేంద్ర గవర్నమెంట్ ఒక మంచి బిల్ తీసుకొని వచ్చినారు ఆ బిల్కి వ్యతిరేకంగా ఓవైసీ అంటే హైదరాబాద్ పార్లమెంట్ సభ్యుడు ఈరోజు సాయంత్రం దారు సలాంలో వక్బోర్డ్ బిల్ అగ్నిస్డ్గా ఒక బహిరంగ సభ పెట్టిండు ఆ బహిరంగ సభ ఎందుకు పెట్టిండే జనాల్ని ఏ విధంగా రెచ్చగొట్టాలే అదే ఆయన ప్లాన్ ఉంటుంది నేను ఓవైసీకి ఒక మాట ఆడగాలనుకుంటున్నా ఇవాళ నువ్వు సభా పెట్టినావు కదా నీలో దమ్ ఉంటే నిజం చెప్పనికి ప్రయత్నం చేయి తెలుసు నువ్వు నిజం చెప్పవని నీ అయ్యా కానీ నువ్వు కానీ నీ తమ్ముడు కానీ నీ ఎమ్మెల్యేస్ కానీ నీ కార్పొరేటర్ కానీ వక్ బోర్డు పైన ఒక మంచి బిల్ వచ్చింది దీనికి మనం సపోర్ట్ చేయాలి అది ఎప్పుడు చెప్పరు దీనికి అగ్నిషే చెప్తారు మీరు ఎందుకంటే వగ్బోర్డ్ ల్యాండ్ని అమ్మపించినా మీరే వగ్బోర్డ్ ల్యాండ్ని కబ్జా చేసిన మీరే వగ్బోర్డ్ ల్యాండ్ని తక్కువ డబ్బుల్లో రెంట్కి తీసుకున్న మీరే ఇవాళ ఓల్డ్ సిటీలో కానీ మొత్తం తెలంగాణలో కానీ ఎన్నో ఎకరాలు వగబోడ్ ల్యాండ్ కబ్జా చేసి అమ్మిపిస్తున్నారు మీరే అప్పుడు మీకు యాద రాలేదా వగబోడ ల్యాండ్ అల్లా ల్యాండ్ అల్లా ఇచ్చిన ల్యాండ్ దానికి కాపాడాలి దానికి అమ్మొద్దు తక్కువ రెంట్కి ఇయ్యకడదు అప్పుడు యాద రాలేదా ఇవాళ కేంద్ర గవర్నమెంటు మోదీ గారు గవర్నమెంటు భారతీయ జనతా పార్టీ గవర్నమెంటు వగ్బోర్డ్ ల్యాండ్ సేఫ్ ఉండాలి ఒక మంచి ఆలోచనతోని దానిపైన ఒక బిల్ తీసుకొని వచ్చారు ఇవాళ వగ్బోర్డ్ దగ్గర తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాలు ల్యాండ్ ఉన్నది అదే తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాల్లో ఎన్నో మడియలు ఉన్నది షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నది అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నది అసలు ఆ డబ్బులు ఎక్కడ పోతుంది అదే డబ్బులు సరిగైన యూజ్ కావాలి దాని గురించే ఇది బిల్లు ల్యాండ్ ఎవరు కూడా అమ్మకూడదు దాని గురించే ఇది బిల్లు తక్కువ రెంట్కి ఎవరికి కూడా లీజ్కి ఇవ్వకూడదు దాని గురించే ఇది బిల్లు ఇది వక్ బోర్డు అగ్నైజ్ కాదు ఇది బిల్ వక్ బోర్డ్కి ఫేవరబులే ఇది బిల్లు అది నిజం చెప్పనికి నీకు దమ్ ఉంటే సభలో చెప్పు ఇవాళ కానీ నీ ప్లాన్ ఏంది నీ ఆలోచన ఏంది వగ్బోర్డ్ బిల్లు పైన తప్పుగా మాట్లాడాలి వగ్ బోర్డు బిల్లు తప్పు ఉన్నది దాన్ని అగ్నిస్తే మాట్లాడలే అది కదా నీ ఆలోచన కానీ ఒక్క మాట యాద పెట్టుకో యావత్ భారతదేశం వాళ్ళు ఇవాళ మేలుకోవాలి సమయం ఉన్నది ఇది చాలా తప్పు చేస్తున్నారు ఈ ఓవైసి రెచ్చగొట్టడానికి ఇవాళ ఈ బహిరంగ సభ పెట్టిండు ఆయన మాటల్లో ముస్లింలు వస్తే మీకే నష్టం యాద పెట్టుకోండి ఎందుకంటే కేంద్రం భయపడదు బంగాల్లో మీరు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు హిందువుల్ని చంపుతున్నారు కేంద్రం భయపడలే యావత్ భారతదేశంలో ఎన్నైనా మీరు దౌర్జన్యం చేయండి ఎన్నైనా మీరు రోడ్డు పైన డ్యామ్ చేయండి కానీ ఒక్కసారి వగ్బోర్డ్ పైన బిల్ వచ్చిన తర్వాత రిటర్న్ బిల్ పోదు ఈ ఒక్క మాట యాతి పెట్టుకోండి బిల్లు తీసుకొని వచ్చిన తర్వాత దాంట్లో ఏమేం చాలా మంచిగా పెడితే బాగుంటుంది దానిపైన మీరు చర్చ చేయండి ఆల్రెడీ చాలా వరకు చర్చకి సమయం కూడా ఇస్తున్నారు పార్లమెంట్లో కానీ ఓవైసీకి దమ్ లేకుండే ఆ వక్ పేపర్ బిల్లుని చింపి పాడేసిండు ఎందుకంటే మీడియాలో అయినా ఫేమస్ కావాలి కదా అదే ఆలోచనతో మీడియాలో రావడానికి ఆ వక్ బిల్ని చెంపి పాడేసి బయటకు వచ్చి ఏదేదో వాకుతుండు కానీ ముస్లిం సోదరులారా ఒకటే ఒక రిక్వెస్ట్ బిల్ వచ్చింది అది ప్లేసా మైనసా ఒకసారి మీరు ఆలోచన చేయాలని నా ఒక నివేదిక